హాయ్ అండి, welcome back to Deekshitha vlogs recipes. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసరికల్లా నిన్నటి వీడియో అనమాట. ఇది వచ్చేసరికల్లా అంటే బుధవారం నేను కనీసం పూజ చేసి నెల రోజులు అవుతుందనమాట. ఇంటికాడ ఒకరు మెచ్యూర్ అయ్యారు, దాని తర్వాత పండక్కి ఇంటికాడ దీపం పెట్టాను. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత బాబుకి గాలి జల్లింది, అందుకనే పూజలు అయితే చేయలేదనమాట. ఈ రోజు అయితే మాత్రంగా ఇంకా దేవుడి మూల క్లీన్ చేసుకొని ఇల్లంతా క్లీన్ చేసుకొని పూజ అయితే చేసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసరికల్లా మధ్యాహ్నం డ్యూటీ అనమాట. ఇంకా మధ్యాహ్నం డ్యూటీ అంటే ఇంట్లో పని చేసుకుని ఉంటే హడావిడిగా ఉంటుంది. అందుకనేసి ఇక్కడ సింపుల్గా అయితే మాత్రం నిన్న చిక్కుడు పిక్కలు వెలిచాను కదా, ఆ చిక్కుడు పిక్కలు వేసి రైస్ అయితే చేసేసాను అనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే తినేసి డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. ఇంకా మా బాబుని తీసుకొద్దామని వెళ్ళాను. వాడు నేను కలిసి వచ్చాము. కానీ వాడిని చూస్తే దగ్గరికి వచ్చాడు వీడియో చూడగానే, అందుకని అలా ముద్దులు పెట్టుకుంటున్నాము ఇద్దరమును. ఇంక ఇక్కడ వచ్చేసరికల్లా వాళ్ళకి డ్రెస్సెస్, పాప అయితే స్కూల్కి వెళ్ళలేదు, హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, ఇవాళ అయితే రికవరీ అయ్యింది. ఇంకా రేపటి బట్టి అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా ఇద్దరికి అన్నం తినిపించేసిన తర్వాత ఇక్కడ వచ్చేసరికల్లా ఈవినింగ్ పనులన్నీ స్టార్ట్ చేసేసి పనులన్నీ చేసేసాను. ఇంకా చేసిన తర్వాత పాపకి ఈవినింగ్ చెకప్కి తీసుకొని రమ్మన్నారనమాట. అంటే ఎలా ఉంది, తగ్గిందా లేదా అని మేడం ఒకసారి రమ్మన్నారు. అందుకనేసి ఇంకా వెళ్ళామన్నమాట. ఇక్కడ వెళ్తూ ఇంతలోని బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసాను. సాయంత్రం అయితేనే వాటర్ ఎక్కువగా వస్తాయి అన్నమాట, మార్నింగ్ వస్తాయి. మార్నింగ్ అయితే ఇంట్లో పనితో హడావిడిగా అయిపోయింది కదా అనేసి మార్నింగ్ అయితే బట్టలు వేయలేదు. ఇంకా ఈవినింగ్ వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి ఇంకా బయటకైతే అయితే వెళ్తున్నాం అనమాట. ఒకసారి వెళ్ళి చెకప్ చేయించేసుకొని అలాగే నేను కూడా మెడిసిన్ తెచ్చుకోవాలనేసి ఇంకా ముగ్గురు కలిసి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా ఇక్కడైతే వాళ్ళు ఆల్రెడీ మెట్లు దిగి వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే దిగుతున్నాను అనమాట. బాబు అయితే సైకిల్ తొక్కుతానన్నారు, పాప నీరసంగా ఉంది కదా తొక్కనన్నది, అందుకని వద్దనేసాను. వీడు మొన్న మొన్న నేర్చుకుని కానీ సైకిల్ పర్ఫెక్ట్గా తొక్కుతుండు. మా పాపకి ఎప్పుడు బట్టో సైకిల్ ఉంది కానీ అది ఇప్పటికీ నేర్చుకోవట్లేదు. నాకు స్కూటీ అంటే ఎలా భయమో తనకు సైకిల్ అంటే అలా భయం అనమాట. ఇంకా మేడం చెకప్ చేసి అంతా బాగానే ఉందన్నారు. ఇక్కడ లోపల చూడండి బంతి పువ్వులు ఎంత బాగా ఉన్నాయో, కానీ కొయ్యరాదు, అందుకనే వీడియో మాత్రమే తీసుకున్నాం అనమాట. ఇంకా అలాగా కొంచెంసేపు అయితే పార్క్ కాడికి అక్కడికక్కడే దగ్గరే అనమాట, పార్క్ కాడికి అయితే తీసుకొచ్చానమాట. పార్క్ తీసుకొచ్చి ఇంకా వీడియో అయితే చిన్న పిల్లలందరూ ఆడుకో, ఇంకా టైం వచ్చేసి ఇక్కడ ఫైవ్ థర్టీ అవుతుంది. సిక్స్ సిక్స్ థర్టీ కల్లా ఇంకా పిల్లలు చాలామంది వస్తారనమాట. పక్కనే స్పోర్ట్స్ అవుతున్నాయి, అందుకే ఇక్కడ పిల్లలు అయితే తక్కువ మంది ఉన్నారనమాట. ఇంకా వస్తూ వస్తూ పిల్లలు అయితే మాత్రం సమోసాలు అడిగారనమాట, అందుకనే సమోసాలు అయితే కొనిసి తెచ్చాననమాట. ఇంకా తెచ్చిన తర్వాత బయటికి వెళ్ళిన తర్వాత పిల్లలతో వెళ్ళామనుకోండి, మనం ఒకటి కొనాలనుకుంటే రెండు మూడు కొనుక్కొని వస్తాము. అలాగే సమోసాలు కొనుక్కున్నారు, చిప్స్ కొనుక్కున్నారు, ఇంకా ఐస్ క్రీమ్ అయితే బాబు అయితే కొనుక్కున్నాడు. తావలో వస్తుంటే ఖాళీ చేసేసాడు అనమాట. ఇంకా సమోసా అయితే ఐదు సమోసాలు అయితే తీసుకున్నాం అనమాట. ఎవరైనా ఒకటి ఎక్స్ట్రా తింటారేమో అని పిల్లలైతే. ఇంకా బాబు ఒకటి, పాప ఒకటి, నేను రెండు అలా తినేసామన్నమాట. ఇంకా ఒకటి ఉంటే మా హస్బెండ్ గురించి అయితే ఉంచామన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసరికల్లా మధ్యాహ్నం రైస్ ఉంది, నైట్ డిన్నర్లోకి సరిపోతుంది అనేసి మరి ఓన్లీ పిల్లల కోసం అన్నం ఒకటే వండి ఎగ్ రైస్ చేద్దామని అనుకుంటున్నాను. సింపుల్గా మా పిల్లలకి ఎగ్ రైస్ అనుకోండి ఇష్టంగా తినేస్తారు, ఎక్కువసేపు ఇబ్బంది పెట్టరనమాట అన్నం తినడానికి. అది కూడా ఉల్లిపాయలు ఇవేమీ వేయకూడదు, ఓన్లీ జీలకర్ర కరివేపాకు మాత్రమే వేస్ట్ చేస్తాను నేనైతే మాత్రంగా, వాళ్ళ కోసమే అయితే మాత్రంగా. ఇంకా ఇక్కడైతే రెండు గుడ్లు ఉన్నాయన్నమాట ఇంట్లో, అందుకని ఆ రెండు గుడ్లతో ఇంకా వాళ్ళకైతే అక్కడ ఎగ్ రైస్ అయితే చేస్తున్నాను. ఎండాకాలం వచ్చేసింది కదా, ఫ్రిడ్జ్లో గుడ్లు పెట్టామనుకోండి, ఫ్రిడ్జ్లో గుడ్లు పెట్టకూడదు కాబట్టి మా హస్బెండ్ అయితే తక్కువ తక్కువ పట్టుకొని వస్తారనమాట. ఎందుకనుకోండి అవి ఎండకి కరిగిపోయి గుడ్లు అయితే పాడైపోయి, మొన్న దగ్గర దగ్గర ఒక పది గుడ్లు అలాగే పాడైపోయేవి. అందుకనే మీరు నీకు కావాలితే రెండు డజన్ అంటే ఒక అట్టలో సగం గుడ్లు అంటే పదిహేను గుడ్లే తెస్తాను, అవి అయిపోయిన తర్వాత మళ్ళీ తెచ్చుకుందాము, ఎందుకు వేస్ట్ అయిపోతున్నాయి కదా అనేసి అని అన్నారు. సరేలే అనేసి నేను కూడా అలా అని చెప్పాను అనమాట. ఇక్కడ ఎక్కడైతే పిల్లలకైతే సింపుల్గా చెప్పాను కదా, నేను ఇంకా ఎగ్ రైస్లో పిల్లలకి ఎక్కువగా ఏమీ వేయను అనమాట. జీలకర్ర అలాగే కరివేపాకు వేసిన తర్వాత గుడ్లు పగలగొట్టి చేస్తాను అనమాట ఆయిల్ వేసిన తర్వాత. ఇంకా ఈ విధంగా సింపుల్గా ఎగ్ రైస్ అయితే పిల్లలకి చేశాను అనుకోండి ఇష్టంగా తింటారు. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, క్యారెట్ ఇవన్నీ వేసాను అనుకోండి అన్నీ సైడ్కి ఎంచుతారనమాట. అదే క్యారెట్ తురుము చేశాను అనుకోండి తింటారు, కాకపోతే వద్దని చెప్పారనమాట. ఈ ఒక్కరోజు ఇలా చెయ్యమ్మా అన్నారు అనేసి ఇంకా వాళ్ళకి ప్లెయిన్గా ఎగ్ రైస్ అయితే మాత్రంగా చేశానమాట. ఇంకా స్టీల్ కళాయిలో అయితే చేసేస్తున్నాను, మర్చిపోయి కళాయి పెట్టిన తర్వాత గుర్తొచ్చింది ఎగ్ వేయగానే అంటుతుంది కదా అనేసి గుర్తొచ్చింది అనమాట. ఇంక ఇక్కడైతే మరి ఇంకా చేసేది ఏమీ లేక అందులోనే సింపుల్గా ఎగ్ రైస్ అయితే చేస్తున్నాను. ఇంకా ఓన్లీ పిల్లల కోసమైనా మాత్రమే, ఎందుకంటే ఈ వేళే పూజ చేస్తాం కదా, చేసిన రోజు నాకు నాన్ వెజ్ తినాలంటే మనసు రాదు, అందుకనే ఇంకా తినమనమాట. మధ్యాహ్నం రైస్ ఉంది కదా, అదైతే వేడి చేసుకుని మా హస్బెండ్ నేనైతే డిన్నర్ అయితే కంప్లీట్ చేసాము. పిల్లలకైతే మాత్రంగా ఈ ప్లెయిన్ ఎగ్ రైస్ అయితే చేశానమాట. మరి మీ ఇంట్లో మీ పిల్లలు ఎగ్ రైస్ ఎలా తింటారో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇంకా సాసులు ఇవన్నీ అయిపోయేవి, అంటే అన్నీ ఉండేవి, ఎక్స్పైర్ డేట్ అయిపోయేవి, అందుకనే బయటను పడేసాను అనమాట ఊరెళ్ళే ముందు అయితే ఫ్రిడ్జ్ క్లీన్ చేసినప్పుడు. అందుకనేసి సాసులు కూడా ఎక్కువ వేయకూడదు కదా, కానీ అప్పుడప్పుడు ఫ్రైడ్ రైస్ లాంటిది అప్పుడప్పుడు చేస్తానన్నమాట. ఇంకా నేనైతే సింపుల్గా ఎగ్ రైస్ ఎలా చేస్తాను అనేది మీకు ఒకసారి చెప్తాను, మీరు కూడా ఎవరైనా పిల్లలకి ఇష్టంగా చేస్తే చెయ్యండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను, కొద్దిగా ఆయిల్ వేసి జీలకర్ర అలాగే కరివేపాకు వేసిన తర్వాత గుడ్లు అయితే వేసేసాను. వేసిన తర్వాత మొత్తం బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా కారము వేయండి, ఇంకేమి మసాలాలు అయితే వేయకండి. మొత్తం బాగా ఎగ్ అంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడైతే అన్నం అయితే కలిపేసుకోవడమేని. అన్నం కలిపేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసేసి ఇంకా ప్లేట్లో పెట్టేసి ఇచ్చేయడమేని. ఇక్కడ నేను కరెక్ట్గా వాళ్ళిద్దరికి సరిపడినంత అన్నమే వండాను అనమాట. అందుకనేసి ఇంకా అనుకున్నాను కానీ మరి కొద్దిగా ఎగస్ట్రా అయిపోయింది. ఇంకా కిందనే డాగులు ఉంటాయి కదా, డాగ్ పెట్టేద్దాంలే వీళ్ళు తినకపోతే అనేసి నేను అనుకున్నాను అనమాట. కొద్దిగా మిగిలితే కిందకి వెళ్ళి డాగ్కి అయితే పెట్టేసి వచ్చేసామన్నమాట.
బయటనైతే చాలా చీకటిగా ఉంటుంది. స్ట్రీట్ లైట్ అనేది కొద్దిగా ఖరాబ్ అయ్యింది, అందుకనేసి ఇంకా అక్కడ లైట్ లేదనమాట. కొద్దిగా ఫోన్ లైట్ వేసుకుని ముందుకెళ్తే అక్కడ చిన్న చిన్న కుక్క పిల్లలు ఉంటాయి అన్నమాట. వాటికైతే రైస్ పెట్టేసి వచ్చేసామన్నమాట. నేనైతే మాత్రంగా మా పిల్లల కోసం ఎగ్ రైస్ అయితే ఇలా సింపుల్గా చేస్తామన్నమాట. ఇంకా పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. ఇంకా ఈరోజు వచ్చేసరికల్లా బుధవారం కదా, అందుకనేసి ఇంకా మేము ఎక్కువ బుధవారం, మంగళవారం, ఆదివారం ఈ మూడు రోజులు నాన్ వెజ్ సెక్షన్ అనమాట. మిగతా రోజులు ఏ రోజు వండము, తినమన్నమాట. పిల్లలకు కూడా పెట్టమన్నమాట. ఇంకా అదే అన్నమాట సంగతి. ఇంకా వాళ్ళ కోసమైతే రైస్ చేసేసాను అని అక్కడైతే చెప్తున్నాను అనమాట. ఇంకేం చెప్పట్లేదు. వాళ్ళకి ఎంత కావాలో అంత వేసేసి మిగిలితే మాత్రంగా ఇంకా కిందన డాగ్కి పెట్టేస్తాను అని చెప్తున్నాను. ఇంకా ఇక్కడ ప్లేట్లలో పెట్టేసి వాళ్ళకైతే ఇచ్చేస్తున్నాను అనమాట. ఆ చిన్న స్పూన్తో మనిషికి ఒక నాలుగు చెంచాలు వేసి వేసి అయితే ఇస్తున్నాను అనమాట. ఇంకా వాళ్ళు పిలుస్తున్నాను రండి రండి అంటే టీవీ చూస్తున్నారు. టీవీ చూసి ఒక్కొక్కరు వచ్చి అయితే పట్టుకెళ్ళిపోతున్నారు. అదే రైస్ అనుకోండి, రసం కానీ కూర కానీ అనుకోండి, తినిపించమ్మా తినిపించమ్మా అంటారు. అదే ఇలాంటి రైస్లు ఏమని అనుకోండి, స్పూన్ పెట్టిస్తే ఇష్టంగా తినేస్తారనమాట. మా ఇంట్లో పిల్లలు ఇంతేనా, అందరి ఇంట్లో పిల్లలు ఇంత లేదనేది కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ మా పాప అయితే చున్నీలు కట్టుకొని డ్యాన్సులు వేస్తుంది. నువ్వు వీడియో తీస్తున్నావా అంటుందనమాట. తనకి తెలిసి తెలియదు నేను వీడియో పెట్టాననేసి. ఇంకా అందుకనేసి ఈ రైస్ గురించి అయితే చెప్తున్నాను. వాళ్ళు అడిగితే వేస్తాను, లేదంటే కిందన డాగ్కి వెళ్ళి పెట్టేస్తాను అని చెప్తున్నాను. ఇంకా ఇక్కడితో అయితే మాత్రంగా వీడియో అయితే నైట్ ఏమంచి ఇంకా మా హస్బెండ్ వచ్చిన తర్వాత భోజనం అయితే చేసి ఈ వంటగది అంతా క్లీన్ చేసేసరికల్లా టెన్ అయ్యిందనమాట. ఇంకా పిల్లలైతే ఆల్రెడీ బెడ్ అయితే ఎక్కిపోయారు. ఈ రోజు వ్లాగ్ అయితే మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.